ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనం తినే తిండి, మనం పీల్చే గాలి, మనం ఉండే పరిసరాలు మన ఆరోగ్యానికి కారణం అవుతాయి. ఈరోజు మన పరిసరాలు బాగలేకుండా మురుగునీరుంటే ఆ మురుగునీరులో ఎక్కడ చూసినా పురుగులు కానీ, మలేరియా కానీ, ఇలాంటి అనేకమైనటువంటి ఇలాంటి పెస్ట్లు వచ్చే పరిస్థితి వస్తుంది. అలాంటి మస్కిటోస్ వచ్చే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఒక్కొక్కసారి మీరు చూస్తే మలేరియా కోసం దగ్గర నేను చాలాసార్లు చూశాను. ఏదైతే మలేరియా వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దీంట్లో కొంతమందికి ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి, లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఈ ప్రభుత్వం ఒకటే హామీ ఇస్తున్నాం, దీనిపైన శ్రద్ధ పెడతాం, డ్రోన్లు కూడా ఉపయోగిస్తున్నాం. ఎక్కడ మస్కిటో ఉంటే అక్కడే మందు అప్లై చేసి డ్రోన్లు మస్కిటో లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.